ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా ఆధ్వర్యంలో ఘనంగా లూయిస్ బ్రెయిలీ జయంతి కావలిపట్టణ తుమ్మలపెంట రోడ్ చేపల మార్కెట్ పక్కన గల భవిత పాఠశాల నందు జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న Kavali D S P Venkataramana, Kavali one M E O Govindaiah, Kavali two M E O Venkata Subbaiah పాల్గొని ముందుగా లూయిస్ బ్రెయిలీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి దాత పెల్లూరు భవిష్య సహకారంతో దివ్యాంగ విద్యార్థులకు ఏర్పాటు చేసిన కాపర్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు అందజేశారు. తదుపరి ఇటీవల జాతీయ సామాజిక సేవారత్న అవార్డు అందుకున్న హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషాను అమ్మా నాన్న ఫౌండేషన్ అధ్యక్షులు మంగళగిరి వేణుగోపాల్ ఆధ్వర్యంలో డీఎస్పీ వెంకటరమణ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డీఎస్పీ వెంకటరమణ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా అంధుల విద్యా ప్రదాత లూయిస్ బ్రెయిలీ అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ముందుకు సాగాలన్నారు. దాత పెల్లూరి భవితను ఆదర్శంగా తీసుకొని మరింత మంది దివ్యాంగులకు సాయం అందించాలన్నారు. ఎంఈఓ గోవిందయ్య మాట్లాడుతూ హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన గనీ బాషాను అభినందించారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా, సంస్థ సభ్యులు ఆంచింపక హజరత్తయ్య, బి క్రాంతి, జాగర్లమూడి సాయి, శివ, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
Louis Braille, Johar Louis Braille, Amar high Louis Braille.
ఈ కార్యక్రమాన్ని గనిభాష గారికి, వేణుగోపాల్ గారికి, మాలకొండారెడ్డి గారికి, వీఎస్కి, ఇక్కడ మిగతా వాళ్ళకి అందరూ కూడా నా నమస్కారాలు, పిల్లలకి ఆశీస్సులు. ఈరోజు బ్రైలీ గారి జన్మదిన సందర్భంగా నన్ను భవిత కేంద్రానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా డిఫరెంట్లీ ఛాలెంజ్ పీపుల్ని కొంతమందినైనా కలుసుకోగలిగి వాళ్ళని చూసి చాలా ఆనందపడుతున్నాను. బ్రైలీ గారు తన యొక్క అంగవైకల్యాన్ని జయించి ఒక లిపిని తయారు చేసి ఈరోజు ప్రపంచానికి ఆదర్శంగా నిలబడి ఉన్నారు.
తద్వారా ఈరోజు అనేక రంగాల్లో బాగా చదువుకొని అనేక రంగాల్లో అనేక సంస్థలలో ఈరోజు పనిచేయటం కూడా మనం చూస్తున్నాము. అది ఒక వైకల్యంగా భావించకుండా అదొక ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ఎన్నో రంగాలలో ముందుకు వచ్చి ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. అధైర్యపడకండి. అంగవైకల్యం అనేది అది మనకు దేవుడిచ్చిన శక్తిగా భావించి దాని నుంచి మనం ముందుకు ఏ విధంగా మనం దాన్ని జయించాలి, ఏ విధంగా మనం ముందుకు సమాజంలో రావాలని చెప్పేసి ముందుకు రావాలని ఆలోచన చేసి దానికి తగినటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. నిజంగా ఈరోజు చాలా సంతోషం. ఈ కావలి పట్టణంలో చాలా చాలా మంచి దాతలు ఉన్నారు. నేను ఉన్న వాళ్ళకి ఇవ్వటం కంటే మనకి లేని వాళ్ళకి మనం దానికి ఉపయోగించుకుంటే ఇంకా మెరుగ్గా ఫెసిలిటీస్ ఇవ్వగలుగుతాము. కాబట్టి వీలైనంత వరకు నేను కూడా కొంతమందిని సజెస్ట్ చేస్తాను. వాళ్ళ ద్వారా మీకు ఇంకేమైనా కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ముఖ్యంగా ఇందాక చూసినట్టు ఆ అమ్మాయి భవిష్య చిన్న వయసులో అయినా కూడా నిజంగా చాలా సంతోషం. ఈ వీళ్ళకి సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు రావడం అనేది చాలా సంతోషం. అదేవిధంగా లక్ష్మీ టీచర్ గారు వాళ్ళ దగ్గరుండి అన్నీ కూడా చూసుకున్నారు. మిగతా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మంచి చెడులు చూసుకున్నారు. ఈ కొన్ని సందర్భాల్లో చూసినప్పుడు తనంతో ఉన్న తల్లిదండ్రులనే పిల్లలు పట్టించుకోవట్లేదు. అట్లాంటిది వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితుల్లో ఉన్న ఏ రకంగా ఉన్నప్పుడు కూడా మనం సమాజానికి సేవ చేయాలి, కొంతమందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళకి సేవ చేయడం అనేది అసలు చిన్న వయసులో అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఈ వయసులోనే ఆ అమ్మాయికి దేవుడు మంచి మనసునిచ్చి అందరికీ సహాయం చేయడం నిజంగా చాలా గర్వపడిన విషయం. ఇది ఇంకా ఇట్లా కొనసాగించాలి. మీరు ఇదే విధంగా మధ్యలో ఆపకుండా మీ మీకు శక్తి అయినంత వరకు, మీకు శక్తి ఎంత వీలైతే అంతవరకు పిల్లలకి సాయం చేయండి. దేవుడు మీకు అన్ని రకాలుగా మంచి చూస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్ వాళ్ళకందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఒక ఫండ్ రైజింగ్ లాగా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం. కావలిలో చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, సహృదయంతో అర్థం చేసుకుంటారు. ఇంకా మంచి ఫెసిలిటీస్ కల్పించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మనం ప్రయత్నం చేద్దామని చెప్పేసి నన్ను ఈ ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
సక్షం అనేది వికలాంగులకి సంబంధించిన సంస్థ ఇది. ఏదంటే దీంట్లో పనిచేసే వాళ్ళు అంతా కూడా సకలాంగులే ఉంటారు. కానీ వీళ్ళు వికలాంగులకి సేవ చేయాలి అనే సంకల్పంతో సక్షం అని నేషనల్ వైడ్ ఉందండి ఇది. ఈ రోజు మనం ఇంతమందిని ఇక్కడ కలవడానికి కారణం మన బ్రెయిలీ గారి జయంతి అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే చదువు ఒక దివ్యాంగుడు చదువుకోవాలి అని అంటే కళ్ళు లేని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళ బాధను కూడా ఆయన తెలుసుకొని, ఆయన కూడా దివ్యాంగులే కాబట్టి ఆయనకి ఎవరికైనా చదువు అనేది రావాలి అనే ఉద్దేశంతో ఇలాగ ఒక బ్రెయిలీ లిపిని కనుగొనడము అనేది చాలా గొప్ప విషయం ఇది.
మనమైతే కుడి చేతి వైపు నుండి ఎడమ చేతి వైపుకి రాస్తాము, కానీ ఆ బ్రెయిలీ లిపి ఎడమ చేతి వైపు నుండి కుడి చేతి వైపుకి రాస్తారు ఆయన. కానీ ఎంత చదువు రాని, అంటే కళ్ళు కనిపించని వ్యక్తి కూడా చదువుకునేటట్టు తయారు చేయడము అనేది అది చాలా గొప్ప విషయం అండి. ఈ రోజు మనం ఇది ఇలా జరుపుకోవడం అనేది చాలా గర్వకారణం. ఏంటంటే మా సంస్థ తరఫున నేను కూడా దివ్యాంగురాలేనండి. ముందు విషయం, నాకు నేను నాకు రెండు కాళ్ళు లేవు, కానీ మా అమ్మ వాళ్ళు నన్ను కష్టపడి చదివించి నేను ఒకళ్ళ మీద డిపెండ్ కాకుండా ఉండే విధంగా నన్ను చదివించినందుకు మా తల్లిదండ్రులకి కృతజ్ఞతలండి. ముందు కన్నకి ఏంటంటే ఆయనది చిన్న సైకిల్ షాపే ఉండేది, కానీ తనకి పెట్టే స్తోమత లేకపోయినా పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారు, మనం పెట్టలేకపోయినా పెట్టే వాళ్ళని చూపించండి అని చెప్పని చెప్పారు. తన దగ్గర లేకపోయినా కానీ తను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అన్న మా వాళ్ళ పరిస్థితి ఇదన్నా, మనం ఇలా చేయాలి అని చెప్పని వెళ్ళి అడిగి వాళ్ళ ద్వారా చేపించడము అనడము అది చాలా గొప్ప విషయం అండి. అలాంటి వాళ్ళని మనమే ప్రోత్సహించాలి, వాళ్ళకి మనం చేయూతను కూడా ఇవ్వాలి. ఎందుకంటే మనం వాళ్ళు చెప్పినప్పుడు అయ్యో చూద్దాంలే అనకుండా చేయూతనిచ్చి పక్క పక్కన వాళ్ళ సహాయ సహకారాలు అందించే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
విజిలెన్స్ మెంబర్గా కావలి పనిచేస్తున్నాను. సెక్షన్ జిల్లా కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. అమ్మానాన్న సేవ సంస్థ అనేది నా పర్సనల్ సొంత సంస్థ. ఈ సంస్థ చేస్తూ ఉంటాను. పోతే గనీ భాష అనే సామాన్య వ్యక్తి కూడా జాతీయ స్థాయిలో ఈ అవార్డు అందుకోవడం అనేది మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. అది హైదరాబాద్ రాష్ట్ర స్థాయిలో తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ విషయం పొద్దున్న చెప్పి నాకు చాలా ఆనందపడ్డాను. అది పనిగా ఉయ్యాల రెండు ప్రోగ్రామ్స్ కూడా ఉంటే క్యాన్సిల్ చేసుకుని వచ్చి కలవాలనుకున్నాను. ఆయన గౌరవ సన్మానం కూడా చేద్దాం అనుకున్నాను. సెక్షన్ డివిజన్ కోఆర్డినేటర్ పనిచేస్తున్నాం కాబట్టి ఇందులో దివ్యాంగులు ఎవరైనా మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఏ సమస్య అయినా ఈ సదరన్ సర్టిఫికేట్ విషయంలో కానీ, వీల్ చైర్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, బ్యాటరీ రిక్షాలు కానీ, ఇవన్నీ కూడా ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో రోప్ వేసుకుంటే వాళ్ళకి చైర్ ఆల్రెడీ ప్రమోట్ చేయడం జరుగుతుంది. Already M R M R O office, R T office, R T C bus stand, railway station, municipal office, అందులో పోలీస్ స్టేషన్స్లో కూడా ఈ రోపు సదుపాయంగా అరేంజ్ చేస్తే మేము వీల్ చైర్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ప్రతి దివ్యాంగుడు డైరెక్ట్గా అధికారితో మాట్లాడాలి, బయట ఉండి వాళ్ళు ఇబ్బంది పడే పనులు పెట్టకుండా ఆ విధంగా చేయటం మేము మేము సంసిద్ధంగా ఉన్నాము. అందులో కారణం ఏం లేదు, అది ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇష్యూ చేస్తున్నది. ప్రతి గవర్నమెంట్ ఆఫీస్కి రోపు అరేంజ్ చేసుకోండి, చేసుకుంటే మా తరపున, మా సంస్థ తరపున, సెక్షన్ సంస్థ తరపున వీల్ చైర్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పోతే బ్రెయిల్ బ్రెయిల్ గారు అందులో ఎందులో తక్కువ కాదు, దానంలో అన్నింటి విషయాలు తక్కువ ఉద్దేశంతో ఆయన బాగా ఇన్ఫర్మేషన్ చేసుకొని ఆయన పుట్టినరోజు లిపిని తయారు చేసి ఆ లిపిని ద్వారా అందరికీ తెలియపరిచి ఇవాళ ఐఏఎస్ కానీ హనుమన్నాడు చెప్పినట్టు చాలామంది జాతీయ స్థాయిలో ఉత్తమంగా ఉత్తమంగా తీర్చిదిద్దిన కారకుడు బ్రెయిలీ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా గనీ భాష గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ దిశానిర్దేశం చేసినటువంటి మహానుభావులు లూయిస్ బ్రెయిలీ జయంతి సందర్భంగా సార్ని ఎంతో, సారు చాలా బిజీ షెడ్యూల్ అయినప్పటికీ సారు ఇట్లా సంగతి సార్ రాత్రి నేను నైన్ థర్టీ పోయి చెప్పడంతో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తే సార్ ఉండేసి ఖచ్చితంగా వస్తాను భాష అని చెప్పేసి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మేము హార్ట్లీ welcome చెప్తున్నాం. సార్, మీరు అవార్డు, మంచి అవార్డు గ్రహీత. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి అనంతకాలంలో చాలా మంచి పనులు చేస్తూ అందరి హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. కాబట్టి మా హ్యాపీ ఫౌండేషన్ తరపు నుంచి కూడా ఒక కార్యక్రమంలో సార్ని ఇన్వాల్వ్ చేద్దామని చెప్పి పిలవడం అంటే మంచి సహృదయంతో ఈరోజు దివ్యాంగుల కార్యక్రమానికి సారు నో చెప్పకుండా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ని welcome పలుకుతున్నాను. అలాగే అమ్మానాన్న ఫౌండేషన్ వేణుగోపాలరావు గారిని, అలాగే లోక్సత్తా మాలకొండారెడ్డి గారికి, అలాగే మన టీచర్స్కి, మన సక్షం తరపు నుంచి నాగమణి నాగమణి చాలా కష్టపడతా ఉంటది దివ్యాంగుల కోసం. ఎవరికి ఎక్కడ ట్రైసైకిల్ లేదన్నా, వినికిడి యంత్రాలు లేవన్నా నాకు చెప్పన్నా, నా దృష్టి తీసుకురన్నా చేస్తానని చెప్పి అమ్మాయి కూడా చాలా సహాయ సహకారాలు చేస్తూ ఉంది. ఆ అమ్మాయి వచ్చినందుకు, అలాగే మన విశ్వోదయ పాఠశాల నుంచి రఘునాథరావు గారు ఇచ్చేశారు. సార్ ప్లీజ్ కమ్ము రండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా మన ఈ కార్యక్రమం చేయడానికి కూడా నాకు చాలా ఆనందం వేసింది ఏంటంటే మనకి పాప భవిష్య, పెళ్ళూరి భవిష్య ఒక ఇదిగా పనిచేస్తూ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కంప్లీట్ చేసుకొని వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పది మందికి సహాయపడాలన్న మంచి సదుద్దేశంతో లాస్ట్ టైము తుఫాన్ తుఫాన్ విజృంభించింది. ఆ తుఫాన్లో నేనున్నానంటూ ముందుకొచ్చి ఆ కుటుంబం చేసిన సహాయం ఈరోజు నాకైతే జాతీయ అవార్డు తెచ్చిపెట్టింది భవిష్య అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, టీచర్స్కి, లక్ష్మీ మేడంకి, అందరికీ, మన భాస్కర్కి, అందరికీ పేరు పేరున, మన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా లూయిస్ బ్రెయిలీ చిత్రపటానికి పూలమాలలు సారు ముఖ్య అతిథుల చేతుల మీదుగా వేసి ఘన నివాళి అర్పించాల్సిందిగా కోరుచున్నాం సార్.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మలిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, సొసైటీ చైర్పర్సన్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఆనంగి రాజేష్ యాదవ్, సొసైటీ డైరెక్టర్, వింజమూరు, నెల్లూరు జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ సీఈఓ, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.